Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekas been just everywhere.
Welcome back. హైదరాబాద్ లో పలుచోట్ల మళ్లీ భారీ వర్షం కురిసింది. ఉప్పల్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్ లో జోరు వానకు ప్రజలు ఇబ్బందులు పడ్డారు. టోలీచౌకి, లంగర్ హౌస్ లోను కుండపోతగా వాన పడింది. భారీ వర్షాలకు మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. బోలేపల్లి సంగం మధ్య భీమలింగం కత్వా వద్ద వరద ప్రవాహం పెరిగింది. కత్వా దగ్గర రోడ్డు లెవెల్ బ్రిడ్జ్ పై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో బోలేపల్లి సంఘం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. హైదరాబాద్ లో పలు చోట్ల మళ్లీ భారీ వర్షం కురిసింది. ఉప్పల్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్ లో జోరు వానకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. ఐక్యా సర్కిల్ నుంచి మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. రవి, నార్మల్ డేస్ లోనే వర్షం లేకుండానే 6 దాటింది అంటే హైదరాబాద్ లో ట్రాఫిక్ జామ్ ఏ రకంగా ఉంటుందో మనకు తెలుసు. ఇప్పుడు పైగా వర్షం కూడా. సో ఈ భారీ వర్షానికి ప్రజలు ఇంకెంత ఇబ్బంది పడుతున్నారు? అసలు ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
సౌజన్య, IT కారిడార్లో ముఖ్యంగా మాదాపూర్, నానక్రామ్గూడ, గచ్చిబౌలి ప్రాంతాల్లో కొద్దిసేపటి క్రితమే ఒక అరగంట పాటు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసి ఆగిపోయింది. అయితే నిన్న రాత్రి నుంచి వర్షం కురుస్తూ ఉండడం, ఈరోజు ఉదయం తెల్లవారుజామున కూడా వర్షం కురవడంతో చాలా మటుకు సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా అప్పటికప్పుడు మెయిల్స్ పెట్టాయి ఉద్యోగులకు, వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోండి ఈరోజు అని చెప్పి, వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయండి అని చెప్పి కూడా కొంతమంది ఎంప్లాయీస్కు సూచించాయి. మరోవైపు ఈరోజు మధ్యాహ్నం తర్వాత నుంచి కూడా హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షాలు ఉంటాయని చెప్పడంతో చాలా కంపెనీస్ మధ్యాహ్నం నుంచే IT ఉద్యోగులను అందరినీ కూడా ఇళ్లకు వెళ్ళిపోమని, ఆ వర్క్ను రిమైనింగ్ వర్క్ అంతా కంటిన్యూ చేయమని చెప్పి సూచించారు. మరోవైపు IT employees కూడా ఈరోజు ఉదయం నుంచే వర్షం ఉండడంతో తమ ఓన్ వెహికల్స్లో కాకుండా చాలామంది మెట్రోకి వచ్చారు. ప్రస్తుతం మనకు ఐకియా ఏరియాలో నిత్యం ట్రాఫిక్ జామ్ను చూస్తుంటాం, కానీ కొద్దిసేపటి క్రితమే ట్రాఫిక్ మొదలవుతూ ఉన్న మెట్రోలో మాత్రం చాలా రద్దీగా కనిపిస్తుంది. మనం ఒకసారి రైట్ సైడ్ కనుక చూసుకుంటే ప్రతి IT employee వెళ్ళే దారులన్నీ కూడా మెట్రో వైపే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఈరోజు వాళ్ళ వాళ్ళ టూ వీలర్స్లో కానీ ఫోర్ వీలర్స్లో ఆఫీస్కి వచ్చే ఎంప్లాయీస్ అంతా కూడా ముఖ్యంగా మెట్రోకే ఫాలో అవుతూ ఉన్నారు. మెట్రో నుంచి వస్తున్నటువంటి వాళ్ళందరినీ చూస్తున్నాం. అంబ్రెలాస్ పట్టుకొని IT employees అంతా కూడా వాళ్ళ అడుగులన్నీ కూడా మనకు మెట్రో వైపే కనిపిస్తున్నాయి. మనం ఒకసారి మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని అంతా మనం చూస్తే IT employees అంతా ఎంత రద్దీగా వెళ్తున్నారో మనం చూడొచ్చు. ఎందుకంటే చాలామంది ఓన్ వెహికల్స్లో కాకుండా మెట్రోనే ఈరోజు ఆశ్రయించడంతో మెట్రో మాత్రమే రద్దీగా కనిపిస్తుంది. అటు ఐకియా ప్రాంతంలో చిన్న వర్షం కురిసినా కూడా ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉండడంతో ఒక ఏసీపీ ఉన్నత స్థాయి అధికారి ఇక్కడ ఉండి ట్రాఫిక్ డైవర్షన్ అన్నింటినీ కూడా చూస్తున్నారు. ప్రస్తుతం మనం చూసే కొద్దీ రెయిన్ కూడా చాలా ఎక్కువ అవుతూ వస్తుంది. రెయిన్ పెరిగే కొద్దీ ట్రాఫిక్ కూడా మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఐటీఐ కూడలిలోకి వచ్చేటటువంటి వెహికల్స్ అన్ని అటు గచ్చిబౌలి నుంచి కానీ లేకపోతే లింగంపల్లి, తెల్లాపూర్ ఇటువైపు నుంచి వచ్చే వెహికల్స్ అన్ని బయోడైవర్సిటీ సిగ్నల్ వద్ద లెఫ్ట్ తీసుకొని అన్ని ఆ ఐకియా వైపు మీదుగానే జేఎన్టీ వైపు వెళ్లాల్సి ఉంటుంది. అంటే వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి మార్గం ఉండదు. మిగతా కొన్ని కొండాపూర్ మార్గంలో వెళ్ళేటటువంటి వెహికల్స్ అన్ని జేఎన్టీ వైపుకు వెళ్ళాలన్నా లేకపోతే హైటెక్ సిటీ వైపుకు వెళ్ళాలన్నా కేబుల్ బ్రిడ్జ్ వైపుకు రావాలన్నా కూడా ఖచ్చితంగా ఐకియా జంక్షన్ కు రావాల్సిందే. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం ఐకియా జంక్షన్ వద్ద ఏ స్థాయిలో ట్రాఫిక్ జామ్ అవుతుందో మనకు అర్థమవుతుంది. రెయిన్ మనం లైవ్ స్టార్ట్ చేసే కన్నా ముందు వరకు కూడా రెయిన్ లేదు. ఎప్పుడైతే మనం లైవ్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచే రెయిన్ మొదలైంది. రెయిన్ మొదలయ్యే కొద్దీ మనకు ట్రాఫిక్ కూడా ఎంత ఆగిపోతుందో మనం చూడొచ్చు. ఎందుకంటే వర్షం పడుతూ ఉండడంతో అటు టూ వీలర్స్ అన్ని కూడా రోడ్డుకు సైడ్లోనే ఆపుకొని ఉండడం, ఆ ముందు వైపుకు వెళ్ళలేనటువంటి విధంగా మారిపోయడంతో పరిస్థితులు ఒక్కసారిగా జామ్ అవుతోంది. కొద్దిసేపటి క్రితం వరకు కూడా మనకు ఐకియా సిగ్నల్ కింద ఎలాంటి ట్రాఫిక్ లేదు. కానీ ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే ఏ స్థాయిలో ట్రాఫిక్ జామ్ అవుతుందో కూడా మనకు అర్థమవుతుంది. ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు చాలా చోట్ల డైవర్షన్ ఏర్పాటు చేశారు. అటు కేబుల్ బ్రిడ్జ్ నుంచి వచ్చేటటువంటి వాహనాలు ఇమ్మీడియట్ గా ఐకియా సిగ్నల్ వద్ద రైట్ తీసుకోకుండా ముందు వైపు దాకా బయోడైవర్సిటీ సిగ్నల్ దాకా వెళ్ళి అక్కడి నుంచి యూటర్న్ తీసుకొని మళ్ళీ హైటెక్ సిటీ వైపు వచ్చే విధంగా డైవర్షన్ పెట్టారు. అయినప్పటికీ కూడా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. సో వర్షం పెరిగే కొద్దీ ఈరోజు ఉదయం ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షానికి చాలా చోట్ల రోడ్లలో ఉన్నటువంటి గోతుల్లో నీరు ఆగిపోయింది. వాహనాలు ముందుకు కదలలేనటువంటి పరిస్థితి. దీనికి తోడు మళ్ళీ భారీ వర్షం కురుస్తూ ఉండడంతో మళ్ళీ ఆ వాటర్ వచ్చి చేరుతా ఉంది. రోడ్డు పైన అంతా కూడా దాదాపు మోకాళ్ళ లోతు వరకు వాటర్ వచ్చి చేరుతా ఉంది. దీంతో వాహనాలు కనీసం మనకు ముందుకు కదలలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తుంది ఇక్కడ ఐకియా సిగ్నల్ వద్ద, ఐకియా జంక్షన్ వద్ద చూస్తున్నాం. ఐకియా జంక్షన్ నుంచి మొదలు పెట్టుకొని అటు హైటెక్ సిటీ వరకు, హైటెక్ సిటీ నుంచి జేఎన్టీ ఫ్లైఓవర్ వరకు కంటిన్యూస్ గా ట్రాఫిక్ జామ్ కనిపిస్తుంది. పూర్తిగా చెప్పాలంటే బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అన్నట్టు విధంగా మారిపోయింది. టూ వీలర్స్ అయితే కనీసం ఈ వర్షంలో వెళ్లకుండా రోడ్ సైడ్ నే ఆపుకొని వాళ్ళంతా ఎదురు చూడడం, లేకపోతే ఎక్కడైనా మెట్రో స్టేషన్ కింద కనిపిస్తే దాని కింద తలదాచుకునేటటువంటి పరిస్థితి. దీంతో వెనక వైపు నుంచి వచ్చే వాహనాలన్నింటినీ కూడా ముందుకు కదలకుండా ఆగిపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. చాలా మంది ఈ రోజు ఉదయం నుంచే వర్షం ఉండడంతో అటు టూ వీలర్లో వచ్చేటటువంటి వాళ్ళంతా కూడా ఫోర్ వీలర్స్ ను ప్రిఫర్ చేయడమో లేకపోతే మరోవైపు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ను ప్రిఫర్ చేయడమో చేశారు. కానీ ఈరోజు ఏకంగా మొత్తం ఒక్కసారిగా టూ వీలర్స్ లో అందరూ ఫోర్ వీలర్స్ లోనే రావడంతో ఒక్కసారిగా మనకు ట్రాఫిక్ జామ్ కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా IT corridor లో గచ్చిబౌలి నుంచి మొదలైనటువంటి ట్రాఫిక్ అటు బయోడైవర్సిటీ సిగ్నల్ వరకు నాన్ స్టాప్ గా ఉంది. అటు ముందు వైపు రాయదుర్గం పిఎస్ మొదలు పెట్టుకొని అటు దర్గా వరకు, మరోవైపు మెహదీపట్నం నుంచి వచ్చేటటువంటి వెహికల్స్ అన్ని కూడా మెహదీపట్నం నుంచి టోలీ చౌకి మీదుగా పూర్తిగా జామ్. టోలీ చౌకీలో కొద్దిసేపటి క్రితం కురిసినటువంటి భారీ వర్షానికి అక్కడ కూడా రోడ్డు పైన మోకాళ్ళ లోతు వరకు వాటర్ వచ్చి చేరడంతో అటువైపుగా కూడా వాహనాలు కదలలేనటువంటి పరిస్థితి. సో అటు IT కారిడార్తో పాటు మెహదీపట్నం, టోలీ చౌకీ, షేక్పేట్, దర్గా, రాయదుర్గం వరకు కూడా ట్రాఫిక్ జామ్ కనిపిస్తుంది. Soujanya.
Yes Ravi, thank you, thanks for the live updates.